Like, share and subscribe to Winspire Media.
Welcome to Winspire Media. నా పేరు కుమారి. ఏపీలో ప్రభుత్వం మారితే పవన్ పదవి స్వీకరిస్తారా? పవన్ కు క్రెడిట్ ఇస్తున్న చంద్రబాబు మరి అధికారంలో భాగం ఇస్తారా? ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారబోతోందన్న సంకేతాలు గట్టిగానే కనిపిస్తున్నాయి. కాస్త తగ్గైన ఓట్లు చీలిపోకుండా చూసుకుని విజయం సాధించాలని టీడీపీ, జనసేన అధినేత నేతలు భావించడంతో పొత్తు ఖరారైంది. పవన్ కళ్యాణే ఓట్లు చీలకూడదని ముందుగానే ప్రకటన చేశారని చంద్రబాబు ప్రతి సభలోనూ క్రెడిట్ ఇస్తున్నారు. మరి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పవన్ కళ్యాణ్కు అధికారంలో భాగం ఇస్తారా? pawan kalyan చంద్రబాబు మంత్రివర్గంలో పనిచేస్తారా? పవర్ షేరింగ్ అంశంపై గతంలో చర్చ. ముందు వైసీపీని ఓడించడమే లక్ష్యం, ప్రభుత్వంలో భాగమయ్యే అంశంపై లేని స్పష్టత. pawan kalyan పొత్తులు పెట్టుకుని పోటీ చేస్తామని ప్రకటించినప్పుడు చాలా మంది పవర్ షేరింగ్ అంశాన్ని తెరపైకి తెచ్చారు. అయితే pawan kalyan ఆవేశపడలేదు. తాను ఎమ్మెల్యేగా గెలవలేదన్న సంగతిని ఆయన గుర్తు చేసుకుని ఆ విషయాన్ని పక్కన పెట్టేశారు. ముందు గెలవడమే లక్ష్యం అంటున్నారు. పవర్ షేరింగ్ గురించి కాదు, అసలు ప్రభుత్వంలో భాగం అవుతారా లేదా అన్నదానిపైనే సందేహం ఉంది. pawan kalyan తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏమేమి చేస్తామో చెబుతున్నారు. అయితే ఆయన ఇచ్చే హామీలు వ్యక్తిగతంగా కావు, కూటమి తరపునే, అంటే కూటమి వాటిని నెరవేర్చాల్సి ఉంటుంది. అధికారంలో భాగం అవుతానని ఎప్పుడూ చెప్పని పవన్ కోరుకుంటే డిప్యూటీ సీఎం పోస్ట్ ఖాయం. పవన్ తీసుకుంటారా? మరి కూటమి ప్రభుత్వంలో pawan kalyan ఉంటారా ఉండరా అన్నది మాత్రం ఇంకా స్పష్టత రాలేదు. తాను ప్రభుత్వంలో ఉంటానని ఎప్పుడూ చెప్పలేదు. అలాంటి ఆలోచన ఉన్నట్లుగా కూడా మాటల్లో ఎప్పుడూ దొర్లలేదు. పవన్ కళ్యాణ్కు కూటమిలో ఉన్న ప్రాధాన్యం కారణంగా ఆయన కోరుకుంటే ఖచ్చితంగా డిప్యూటీ సీఎం పోస్ట్ ఇవ్వాల్సి రావచ్చు. పవన్కు చంద్రబాబు ఇచ్చే ప్రయారిటీ ప్రకారం చూసినా ఆ పదవి ఖాయం. కానీ pawan kalyan తీసుకుంటారా అనేదే అసలు సస్పెన్స్. అధికారం తీసుకునే ఆలోచనలో లేని పవన్ వరుస సినిమాల కమిట్మెంట్స్, సినిమాలు పూర్తి కావాలంటే 2 ఏళ్ల సమయం, మంత్రి పదవి తీసుకుంటే షూటింగ్స్ సాధ్యం కాదు. pawan kalyan కు అలాంటి ఆలోచన లేదని సినిమాల విషయంలో ఆయన కమిట్మెంట్స్ చూస్తే అర్థమైపోతుంది. కనీసము 4 సినిమాలైనా కంప్లీట్ చేయాల్సి ఉంది. ఎన్నికలు ముగిసిన వెంటనే ఆయన షూటింగ్కు వెళ్ళినా కనీసం 2 ఏళ్ల పాటు ఆ సినిమాల షూటింగ్లో ఉంటారు. మంత్రిగా లేదా డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకుంటే సినిమాల్లో నటించడం సాధ్యం కాదు. నటిస్తే నటించొచ్చు, కానీ చాలా విమర్శలు వస్తాయి, వాటిని భరించడం కష్టం. అదే సమయంలో pawan kalyan పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు.
ఆయన క్యాబినెట్లో మరో పార్టీ అధ్యక్షుని కింద ఉంటారా లేదా అన్న దానిపైనే సందేహాలున్నాయి. లోక్సభకు పోటీ చేయమన్న బీజేపీ పెద్దలు, కానీ రాష్ట్రంలోనే ఉంటానన్న పవన్. కేంద్ర మంత్రి పదవి సీఎం పదవితో సమానం. మామూలుగా pawan kalyan రాష్ట్ర స్థాయిలో పదవి చేపట్టడం కన్నా కేంద్ర మంత్రిగా ఉండటం మంచిదన్న అభిప్రాయాలు కూడా వినిపించాయి. బీజేపీ పెద్దలు పవన్ కళ్యాణ్ను కాకినాడ నుంచి పోటీ చేయమని సూచించారని ప్రచారం జరిగింది. కేంద్ర కేబినెట్ మంత్రి పదవి అంటే రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రితో సమానం. ఆ స్థాయిలో పవర్ చూపించొచ్చు. అయితే పవన్ మాత్రం తాను ఎంపీ స్థానంలో పోటీ చేసేది లేదని రాష్ట్ర రాజకీయాల్లోనే ఉంటానని అంటున్నారు. కానీ క్యాబినెట్లో భాగం అయ్యే ఆలోచనలు మాత్రం ఇప్పటికీ వెల్లడించలేదు. వైసీపీ కన్నా ఎక్కువ సీట్లలో గెలిస్తే ప్రతిపక్ష పాత్ర పవర్ విషయంలో pawan kalyan మరో ఆలోచనలో ఉన్నారని రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి. పొత్తులు వేవ్ బలంగా ఉంటే వైసీపీ కన్నా తమకే ఎక్కువ సీట్లు వస్తాయని, జరిగితే ప్రజాస్వామ్యంలో బలమైన ప్రతిపక్షం ఉండాలి కాబట్టి ఆ పాత్రను పోషించేందుకు ఆయన ముందుకు వచ్చే అవకాశాల్ని కూడా కొట్టిపారేయలేమంటున్నారు. అదే జరిగితే ఆయన పక్కా ప్లానింగ్ తోనే ఉన్నారని అనుకోవచ్చు. మరి pawan kalyan మీద మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కమెంట్స్ లో తెలియచేయండి. Thanks for watching Winspire Media.
Like, share and subscribe to Winspire Media.